సింగరేణిలో లారీ ఓనర్స్ ఎన్నికలు జరగకుండా ఆపడం సిపిఐ పార్టీ అసమర్థత అని డీసీసీ అధ్యక్షుడు Podem Veeraiah అన్నారు. సిపిఐ పార్టీ వాళ్ల స్వార్థం కోసం ఎన్నికలు జరగకుండా పోలీసుల్ని ఉపయోగించుకున్నారని ఆరోపించారు. లారీ ఓనర్స్ సంఘం ఎన్నికలు జరగకుండా చేశారని విమర్శించారు.
ఒకటి నిబంధనలు సిస్టమేటిక్.
మళ్ళీ ఇప్పటికైనా మా బాలశౌరి గారిని కోరేది ఒకటే, ఉన్నటువంటి సభ్యులందరినీ రేపు కూర్చోబెట్టి పోలీసు వారికి, ఎస్పీ గారికి, తర్వాత సంబంధిత సొసైటీకి సంబంధించినటువంటి అధికారికి చెప్పి లెటర్లు ఇచ్చి మీరు మళ్ళీ దీన్ని మీరు మంచి వాతావరణంలో ఎలక్షన్ జరుపుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీన్ని ప్యూర్లీ రాజకీయ పక్షంగా మేము Congress పార్టీగా చూడలే. మేము రాజకీయ కోణంగా వీళ్ళ లారీ అసోసియేషన్ వాళ్ళని పిలుచుకొని మేమేదో వాళ్ళని మా దిక్కుంటే ఇప్పుడేం ఎలక్షన్లు లేవు, మాకు ఎవరికి లేవు ఎలక్షన్లు అనేవి, ఇంకా 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఆగాలి. కాకపోతే నేను లోకల్గా ఉన్నటువంటి నాయకులకి తెలియజేసేది ఏంటంటే విఘ్నతతోటి సమయ భావనతోటి ముందుకు పోవాలి.